మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అని వాగ్దానం చేసి పరిశుద్ధాత్మ దేవుడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వెయ్యి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చాను. వెంటనే స్టేటస్ పెట్టినా చూడండి ఇక్కడ. అయితే దేవుడు అర్ధరాత్రి లేచి మరి ఫస్ట్ ప్రార్థన చేసిన తర్వాత మరి వెయ్యి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ వాక్యాన్ని నా నోట ఉంచారండి. ఎక్కడ ఉందా అని చెప్పేసి నేను వెతికాను అనమాట. ఇది కనిపించింది అనమాట. కానీ వెతికి వెంటనే స్టేటస్ పెట్టినానండి. అయితే దేవుడు మరి ఇక్కడ ప్రతిదినము కూడా మనకి వాగ్దానం ఇస్తున్నారు. మనం నలభై రోజుల పాటు ప్రార్థన చేస్తున్నాం కదండి, పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏం తినకుండా. అయితే దేవుడు మరి ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే, ఆయన నీతిమంతులు విడవబడట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదని చెప్పేసి చెబుతున్నారు అనమాట దావీదు కీర్తనకారుడు. అవునండి, యెహోవా ఆశీర్వాదం ఉందనే వారి భూమిని స్వతంత్రించుకుంటారంటున్నారు. ఆయన శపించిన వారు నిర్మూలమవుతారంటున్నారు. ఇంకా చెడ్డవారిని చూసి నువ్వు వ్యసనపడొద్దు అంటున్నారు. దుష్కార్యం చేయవారిని చూసి మచ్చరపడొద్దు అంటున్నారు అన్నమాట. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు అంటున్నారు. పచ్చని కూర వలె వాడిపోదురు అంటున్నారు. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయాలంటున్నారు. యెహోవాను బట్టి మనం సంతోషించాలంటున్నారు. ఆయన అప్పుడు మన దీవాంతలు తీరుతారంటున్నారు. మన మార్గములన్నింటిలో యెహోవాకు అప్పగింపుకోవాలంటున్నారు. అప్పుడు మరి ఆయన మనం నమ్ముకుంటే ఆయన మన కార్యం నెరవేర్చుతారంటున్నారు అన్నమాట. ఆయన మరి వెలుగును వలె మన నీతిని మధ్యాహ్నం వలె మన నిర్దోషత్వాన్ని వెల్లడిపరిచే దేవుడు అంటున్నారు. కోపం మానము అంటున్నారు. ఆగ్రహం విడిచిపెట్టమంటున్నారు అన్నమాట. ఒకరు కనిపెట్టుకున్నాము దేవును దేవ దేశం స్వతంత్రించుకుందువు అని అంటున్నారన్నమాట దేవుడు. మరి ఇంకా ఒక నాటి యెహోవా చేత వలన స్థిరపరచబడిన అంటున్నారు. వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించే దేవుడు అనమాట. మరి యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు కనుక అతడు నేలన పడిన లేవలేక ఉండడు అంటున్నారు అనమాట. అవునండి, దేవుడు మన చేతిని పట్టుకుని ఉన్నాడు అనమాట. అందుకని మనం నేలన పడినా కానీ మనం లేవలేక ఉండడం అన్నమాట, లేస్తాం అనమాట. అయితే ఇక్కడ మరి నీతిమంతులు మరి విడవబట్టగానే వారి సంతానం భిక్షమెత్తుటగా నేను చూచి ఉండలేదు అంటున్నారు. నేను చిన్నవాడినైనా ఉంటాను కానీ ఇప్పుడు ముసలివాడినైనా కానీ నేను చూస్తున్న ముసలివాడిని చిన్నప్పటి నుంచి కూడా ముసలివాడినైనప్పుడు కూడా చూస్తున్నాను కానీ సంతానం విడబట్ట కానీ నేను భిక్షమెత్తగా నేను చూడలేదని నేను చెప్పేసి మాట్లాడుతున్నాను అనమాట. దానివల్ల వారు దయాళ్ళు అప్పిస్తారు అంటున్నారు. వారి సంతానం వారు ఆశపడతారంటున్నారు అనమాట. కీడు చేయటం అని మేలు చేయమంటున్నారు అనమాట. అప్పుడు నీవు నిత్యం నిలుస్తావు అంటున్నారు. ఏలైనగా మరి యెహోవా న్యాయమును ప్రేమించే దేవుడు అనమాట. ఆయన తన భక్తులను విడవడు అనమాట. వారి వారు అన్నటన్నట్టు కాపాడబడతారని నేను అంటున్నారు అనమాట. భక్తుల సంతానము నిర్మూలమవుతుంది అంటున్నారు. నీతిమంతుల భూమిని స్వతంత్రించుకుంటారంటున్నారు అన్నమాట.
వారు దానిలో నిత్యం నివసించెదరు అని దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయంలో ఉన్నది, వారి అడుగులు జారవు అంటున్నారు అనమాట. అవునండి, ధర్మశాస్త్రాన్ని మనం చదువుతున్నాము, మరి కృతయాగం చేస్తున్నాము. నేనైతే ధర్మశాస్త్రాన్ని మరి పూర్తిగా రాసేసాను అనమాట, కంప్లీట్ చేశాను దేవుని కృప వలన, దేవుని దయ వలన మూడు సంవత్సరాలు పెట్టిందనమాట నాకు రాయటానికి. అయితే భక్తిహీనులు మరి నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంప చూస్తారంట, కానీ వారి చేతికి యెహోవా నీతిమంతుని అప్పగింపడం అంటున్నారన్నమాట. ఇంకా యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండమంటున్నారు, ఆయన మార్గము అనుసరించము అంటున్నారన్నమాట. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును అంటున్నారన్నమాట. యెహోవా నీతిమంతులకు రక్షణాధారం అంటున్నారు. బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయ దుర్గం అంటున్నారన్నమాట. యెహోవా వారికి సహాయుడే వారిని రక్షిస్తానంటున్నారు. వారు యెహోవా శరణు తెచ్చి ఉన్నారు కనుక ఆయన భక్తిహీనుల చేతుల నుండి వారిని విడిపించి రక్షించును అని చెప్పేసి ఈ దినం మాట్లాడుతున్నాను దేవుడు. మరి ఈ దినం ఇంత మంచి వాగ్దానం ఇచ్చిన దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు ప్రార్థన చేసుకుందాం. మౌనతల సర్వశక్తిమంతుడు ఘనమైన నామానికి ఎలా స్తుతి స్తోత్రం తండ్రి. ఎనిమిది ప్రభు ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ కావాల్సిన తెచ్చింది అక్కడ తెచ్చిన కొరకులు తెచ్చించండి. వీటి మంచి జరిగింది దేశాలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక ప్రశ్నల వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదన దుఃఖం వారు వచ్చండి. కలిగిన వారిని లేవతండి. రక్షణ రక్షణ దయచండి. మీ త్వరగా రానే మీ శ్రేణి మీ అంత సదుపంట కృప బాగా దయచేయమని మా ప్రభు ప్రియదర్శన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తాం మనం తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.